హాయ్ అండి, welcome to our channel. It's me Naga.
మీకు ఈరోజు ఈ వీడియోలో కొన్ని తెలివైన ట్రిక్స్ చెప్తాను. ఇవి మీ లైఫ్లో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ముందుగా అయితే మీరు ఒక లైక్ చేసి ఈ వీడియోని చూడటం స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో మీకు ఎలాగో నచ్చుతుంది. తర్వాత మీకు నేను చెప్పిన ట్రిక్స్లో ఏ ట్రిక్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చెప్పే ఫస్ట్ ట్రిక్ బలహీనత. మీరు చచ్చినా కూడా మీ బలహీనతలను ఎవ్వరితో షేర్ చేసుకోకండి. మనం ఎలా ఉంటామంటే మన లైఫ్లోకి వచ్చే ప్రతి వారిని మనకంటే ఎక్కువగా నమ్మేస్తాం. గుడ్డిగా నమ్మి మన సీక్రెట్ని, బలహీనతల్ని, బలాల్ని అన్నీ చెప్పేసుకుంటాం. ఒకవేళ మీరు కూడా ఇలా చేస్తూ ఉంటే ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు మీరు ఇరుక్కుపోయే ఛాన్స్ ఉంది. ఒకవేళ మీ ఫ్రెండ్సే మీకు శత్రువుగా మారితే మీరు చెప్పిన ఆ సీక్రెట్స్, ఆ బలహీనతల్ని వాడుకొని మీ జీవితాలకు నాశనానికి కారణమవుతారు. అందుకే మీ బలహీనతలను మీ వరకు మాత్రమే పెట్టుకోండి, ఎవ్వరితో షేర్ చేసుకోకండి. అర్థమైంది కదా? సరే, ఇంకా number two trick, self respect. ఒకవేళ మీరు ఎవరి దగ్గరైనా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయి దిగజారిపోయారనుకోండి, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఇలా చేస్తే మీకంటూ ఒక వాల్యూ ఉండదు. జనాలు మిమ్మల్ని లెక్కలో కూడా తీసుకోరు తెలుసా? అందుకే జనాలు గినాలు జాంతనాయి. ముందు సెల్ఫ్ రెస్పెక్ట్, దాని తర్వాతనే ఏదైనా. Next third trick, right words. ఈ ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ ఆయుధం ఏదైనా ఉంది అంటే అది మన మాట తీరు మాత్రమే. మనం మాట్లాడే మాటలు కరెక్ట్ టైంలో కరెక్ట్ వర్డ్స్ని మాట్లాడగలిగితే మన పని సగం పూర్తయినట్లే. దీనికి మీకు అర్థమయ్యేలా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? రైట్ అండ్ పవర్ఫుల్ వర్డ్స్ వాడి తయారు చేసిన ముప్పై సెకండ్ల యాడ్స్ కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ సామ్రాజ్యాన్ని స్థాపిస్తుంది. ఇంకా దీనికన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఏది ఉంటుందండి? అందుకే తక్కువగా సులువైన భాషలో కాన్ఫిడెన్స్గా మాట్లాడండి. Next number four, selfish. మీ మైండ్లో ఒక మాటని క్లియర్గా ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడున్న రోజుల్లో స్వార్థం లేని మనిషి అనే వాడే లేడు. తెలివైన వాడు దాన్ని చాలా త్వరగా అర్థం చేసుకుంటాడు. ఇక్కడ ఏ స్వార్థం లేకుండా ఎవ్వరూ ఎవరి పని చేయరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ ఫ్యామిలీ తప్ప ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గర ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసే స్వార్థపరులే. మీరు దీన్ని ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత మీకే మంచిది. Next number five, negative questions. ఎవరైనా మిమ్మల్ని నెగిటివ్ క్వశ్చన్లు వేసి రెచ్చగొడితే కోపంలో రెచ్చిపోవాల్సిన అవసరం లేదు.
ఒకవేళ మీరు అలా ప్రశ్నలు అడిగినప్పుడు కోప్పడ్డారనుకోండి, మీ దగ్గర ఆన్సర్ లేనట్టు అవుతుంది, గట్టిగా అరిచి నిజాలను దాటేస్తున్నట్లు అవుతుంది. అందుకే నెగిటివ్ ప్రశ్నలకి చాలా కూల్గా తెలివిగా ఆన్సర్ చేయాలి. ఇలా చేస్తే జనాలు ఇంకొకసారి సెటైర్లు వెయ్యాలన్నా కానీ వంద సార్లు ఆలోచిస్తారు. నెంబర్ సిక్స్, పేషెన్స్, ఓపిక. ఓపిక ఉండాలి. ఎవరి దగ్గర అయితే ఓపిక ఉండదో వాళ్ళు ప్రతి చోట నష్టపడాల్సి వస్తుంది. ఏదైనా పని చేసే ముందు బాగా ఆలోచించి ఓపికగా నిర్ణయాలు తీసుకోండి. తర్వాత ట్రిక్ వచ్చేసి టాపిక్ జోన్. అంటే ఎవరితో అయినా ఏదైనా టాపిక్ మాట్లాడేటప్పుడు అవతలి వాళ్ళని బాగా స్టడీ చేసి ఆ టాపిక్ని బాగా అర్థం చేసుకున్న తర్వాతనే టాపిక్లో దిగండి. అంతా నాకే తెలుసు, అన్నీ నాకే తెలుసు అని వెళ్ళిపోకూడదు. నెక్స్ట్ నెంబర్ ఎయిత్ ట్రిక్ వచ్చేసి కాన్ఫిడెంట్. ఒకవేళ మీరు చెప్పేది అబద్ధమైనా సరే కాన్ఫిడెంట్గా చెప్తే అది నిజమనే నమ్మేస్తారు. మీరు కాన్ఫిడెంట్గా లేకుండా నిజం చెప్పినా అది అబద్ధమనే అనుకుంటారు. జనాలు మనల్ని నమ్మాలంటే ముందు మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. ఓకే, నెక్స్ట్ నైన్త్ ట్రిక్, అనవసరంగా ఎక్కువగా మాట్లాడటం. ఇలా ఎక్కువగా మాట్లాడటం వల్ల తన వాల్యూస్ని తానే తగ్గించుకున్నట్లు అవుతుంది. ఎగ్జాంపుల్, యాసిడ్లో ఎక్కువగా నీరు పోసేయండి, అప్పుడు అది గాఢత్వం కోల్పోతుందా లేదా, పవర్ తగ్గిపోతుందా లేదా దాన్ని. అలాగే ఎక్కువగా మాట్లాడితే జనాల్ని ఇంప్రెస్ చేయాలనుకోవటం చాలా తప్పండి. ఇలా చేస్తే చాలా లోకువైపోతారు. అందుకే తక్కువగా మాట్లాడండి, అవి కూడా పనికొచ్చే మాటలే మాట్లాడండి. తర్వాత టెన్త్ ట్రిక్, ఐ కాంటాక్ట్. చాలామంది ఏం చేస్తారంటే ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ లేకుండా, అంటే కళ్ళలో చూడకుండా అటు ఇటు చూస్తూ మాట్లాడుతుంటారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళకి వాళ్ళని మాటల్ని మనం లైట్గా తీసుకుంటున్నామనే భావన వచ్చేస్తుంది అనమాట. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో సూటిగా చూస్తూ చక్కగా స్మైల్ ఇస్తూ కాన్ఫిడెంట్గా మాట్లాడాలి. నెక్స్ట్ లెవెన్త్ ట్రిక్, విమర్శ. ఇది ఒక నిచ్చెన లాంటిదండి, పొగడితేమో పాము లాంటిది. మీతో తీయగా మాట్లాడుతూ పొగుడుతూ ఉండే వాళ్ళతో దూరంగా ఉండండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. వీళ్ళతో చాలా ప్రమాదం. స్వార్థం లేకుండా ఇక్కడ ఎవ్వరు ఎవరిని పొగడరండి. ఎందుకు పొగుడతారు? పొగడత మనలో అహంకారాన్ని పెంచుతుంది. Next number twelve trick, speed and steady thinking. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక రాజు తన మంత్రులందరికీ తలా ఒక వెయ్యి నాణాలు ఇచ్చేసి మీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకోండి అని చెప్తాడు. కానీ రెండు షరతులు అని చెప్తాడు. ఫస్ట్ షరతు వచ్చేసి, ఎప్పుడైనా వీటిని ఖర్చు పెట్టాలి అను అనుకున్నారనుకోండి, నా మొహం చూసి ఖర్చు పెట్టండి అని చెప్తాడు. రెండో షరతు వచ్చేసి, ఈ రోజు నుంచి ఏడు రోజుల వరకు కూడా ఎవరు నన్ను కలవద్దు అని చెప్తాడు. ఏడు రోజుల తర్వాత ఎవరైతే ఈ వెయ్యి నాణాలు ఖర్చు పెడతారో వాళ్ళకి ఐదు వేల నాణాలు మరియు ఆస్థానంలో ఒక మంచి పదవి ఇస్తానని ప్రకటిస్తాడు. రాజుగారు చెప్పింది విన్నాక అందరూ పరేషాన్ అవుతారు. ఎనిమిదో రోజు రాజుగారు అందరినీ పిలిచి అడిగితే అందరూ ఒకటే సమాధానం చెప్తారు, మిమ్మల్ని చూడకుండా వీటిని ఎలా ఖర్చు పెట్టడం, మీరు కలవను కూడా కలవలేదు అని అంటారు. అప్పుడు ఒక తెలివైన మంత్రి బయటకు వచ్చేసి, రాజుగారు నేను అన్ని నాణాలను మీ షరతుల ప్రకారమే ఖర్చు పెట్టానండి అని చెప్తాడు. అప్పుడు రాజుగారు ఆశ్చర్యపోతారు, ఇది ఎలా అని అడిగితే మంత్రి, నేను ఎప్పుడు ఈ నాణ్యాలను ఖర్చు పెట్టాలనుకున్నాను, అప్పుడు ఈ నాణ్యాలను చూసి ఖర్చు పెట్టాను, ఎందుకంటే ఈ రాజ్యంలోని నాణ్యాలపై మీ ఫోటోలు ముద్రించున్నాయి అని చెప్తాడు. చూసారా? అంటే ఏ సిచ్యువేషన్లో అయినా మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేదే కాదు, మీరు ఏ సిచ్యువేషన్లో అయినా స్పీడ్ అండ్ స్టడీగా ఆలోచిస్తున్నారు అనేదే మ్యాటరు. అర్థమైంది కదా? నెంబర్ థర్టీన్ థర్టీన్ ట్రిక్ వచ్చేసి గాయం. కాలికి తగిలిన దెబ్బ నడవటం నేర్పిస్తుంది, అదే గుండెకి తగిలిన దెబ్బ బ్రతకటం నేర్పిస్తుంది. అయినా కూడా కొంతమందికి అది అర్థం కాదండి. ఒకసారి మిమ్మల్ని మోసం చేస్తే రెండోసారి మోసం చేసే ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకూడదు. అది ఎలా ఉండాలంటే మనం తెలివిగా ఉండి ఇతరుల స్వార్థాన్ని తీరనివ్వకూడదు. వాళ్ళ స్వార్థం ఏదైనా సరే, పవర్, మనీ, టైం ఏదైనా సరే, వాళ్ళ స్వార్థం తీరనంత వరకు వాళ్ళు మనం చెప్పిందల్లా వింటారు, మనం చెప్పింది తూచే తప్పకుండా పాటిస్తారు. ఏది? స్వార్థం తీరే వరకు మాత్రమే. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న స్టోరీయే. ఒక జ్యోతిష్యుడు ఒక రాజుగారితో మాట్లాడుతూ పది రోజుల్లో రాణి చనిపోతుందని చెప్తారు. అలానే జరుగుతుంది. అయితే రాజుగారికి ఒక డౌట్ వస్తుంది, జ్యోతిష్యుడు తన భవిష్యవాణి నిజమని అనిపించుకోవటానికి ఇతనే చంపి ఉంటాడా ఏంటని. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ రాజుగారు ఆ జ్యోతిష్యుడిని చూసి భయపడిపోతూ ఉంటాడు. ఎలాగైనా ఆ జ్యోతిష్యుని చంపేయాలని డిసైడ్ అయిపోతాడండి. చంపే ముందు రాజుగారు జ్యోతిష్యుడిని ఇలా అడుగుతారు, నీ ఇంతమంది చావులు చెప్తావు కదా, మరి నీ చావు ఎప్పుడో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు జ్యోతిష్యుడు చాలా తెలివిగా ఆన్సర్ చెప్తాడు. ఏం చెప్తాడు తెలుసా? రాజుగారు మీరు ఎప్పుడైతే చనిపోతారో దానికన్నా రెండు రోజుల ముందు నా చావు వస్తుందండి అని చెప్తాడు జ్యోతిష్యుడు. ఇది విన్న రాజుగారు బాగా భయపడిపోతారు. అంటే ఈరోజు ఇతన్ని చంపితే రెండు రోజుల తర్వాత నా చావు వస్తుందా అని అనుకొని ఇతన్ని వదిలేయటమే కరెక్ట్ అని అనుకొని వదిలేస్తాడు. అంటే ఇక్కడ మీకేమర్థమైంది? జనాల్ని మనం ఎంత డిపెండ్ చేయాలంటే వాళ్ళు మనకి ఎంత చెడు చేయాలని ఉన్నా కానీ ఒకటికి వంద సార్లు ఆలోచించాలి, అలా మాట్లాడాలి మనం. Next number fifteenth trick, ఇప్పుడు ఒక నిజం, పచ్చి నిజం చెప్తానండి. ఇది మీకు విన్న తర్వాత చాలా హార్ష్గా అనిపించవచ్చు, కానీ నేను చెప్పాలనుకున్నది చెప్తా అంతే. ఏ గోల్ లేకుండా గాలికి తిరిగే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళతో ఉండకండి. దొంగతో పాటు తిరిగితే ఏమవుతాడు? రెండో వాడు కూడా దొంగే అవుతాడు. ఏ డ్రీమ్ గోలు లేని వాళ్ళతో తిరిగితే మీరు కూడా అలాగే తయారవుతారు. నిత్యం ఏదో ఒకటి నేర్పే వాళ్ళతో, మీ కెరీర్కి హెల్ప్ అయ్యే వాళ్ళతో ఉండటానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి నిర్ణయాలు మనసుతో కాదు మైండ్తో తీసుకోండి. ఎవరైతే ఎమోషనల్గా ఉండి తమ నిర్ణయాలు మైండ్తో కాకుండా మనసుతో తీసుకుంటారో అలాంటి వారిని తెలివైన వాళ్ళు ఎమోషనల్గా వాడుకొని వదిలేయటం చేస్తూ ఉంటారు. అందుకే నిర్ణయాలు ఎప్పుడు మనసుతో కాదు మైండ్తో తీసుకోండి. Next trick trust. అబద్ధాలు చెప్పి నిజాల్ని మీ వైపుకి అట్రాక్ట్ చేసుకోగలరు, కానీ అవి అబద్ధాలని తెలిసిన రోజున మీకు వన్ పర్సెంట్ అయిన విలువ ఉంటుందా? మీరు చెప్పిన అబద్ధాలు మిమ్మల్ని ఏదో ఒకరోజు నిలువున తగలపెడతాయండి. అందుకే హార్ష్గా అనిపించినా నిజాలు మాత్రమే చెప్పండి, అప్పుడు మీకు మీ మాటకు ఒక విలువ ఉంటుంది. నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి నేను మాత్రమే చాలా తెలివైన వాడిని అనుకోకండి ఎప్పుడైనా. ఎందుకంటే వేరే వాళ్ళు చెప్పింది కూడా చాలా జాగ్రత్తగా వినండి ఫస్ట్. ఓవర్ కాన్ఫిడెంట్గా నేనే అందరికంటే చాలా ఇంటెలిజెంట్ని అని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. అర్థమైంది కదా? నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి టైం అండ్ వాల్యూ. అవసరమైన దానికంటే ఎక్కువ టైం అండ్ వాల్యూ జనాలకి ఇస్తే ఏమవుతుందో తెలుసా? నిన్ను చులకనగా చూడటం స్టార్ట్ చేస్తారు, పని పాట లేదనుకుంటారు. కాబట్టి మీ టైం అండ్ వాల్యూ కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ మనిషి దగ్గర ఇన్వెస్ట్ చేయండి. నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి షో your self strong. అంటే పలానా పాము విషపూరితమైంది కాకపోయినా జనాలను బెదిరించడానికి బుసకొట్టడం మాత్రం మాందు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మనకు నీతి నిజాయితీ ఉండాలి, కానీ వాటిని అడ్వాంటేజ్గా తీసుకొని మనల్ని వాడుకొని పడేసే అంత నీతి నిజాయితీలు వద్దండి. గుర్తుందో లేదో మీకు, ఇక్కడ వంకర లేని చెట్లనే ముందుగా నరుకుతారు. అందుకే ఏదేమైనా సరే బలంగా ఉన్నామని జనాల్ని గుడ్డిగా నమ్మించాలి, మనం స్ట్రాంగ్గా ఉన్నట్టు ఉండాలి. Next last and final trick అండి. మనం ఏం చేయాలంటే జనాల్ని వాళ్ళు వేసిన వాళ్ళు వాళ్ళనే ఇరికించాలి, వాళ్ళు పన్నిన కుట్రలో వాళ్ళనే ఇరికించాలి. అలా అని ఎవ్వరికీ కీడు చేయకండి, ఎవ్వరి నుంచి చెడు జరిగితే మాత్రం సహించకండి. అర్థమైంది అనుకుంటాను. నేను చెప్పిన ఈ ట్రిక్స్లో మీకు ఏ ఒక్క ట్రిక్ నచ్చినా ఒక్క లైక్ చేయండి, మీకు ఏ ట్రిక్ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ మెసేజ్లు ఎవరికైతే యూజ్ అవుతాయో వాళ్ళకి షేర్ చేయండి. Okay, keep inspiring, stay connected and stay motivated. Signing off, it's me Naga.